హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ విశాలాక్షిని. ఈరోజైతే నేను నాటుకోడి గ్రేవీ కర్రీ చేస్తున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ముందుగా కడాయి పెట్టాను. కడాయిలో అయితే మూడు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇది వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఆల్రెడీ కట్ చేసుకున్నాను కదా, ఆ ఉల్లిపాయలు కూడా ఇందులో వేసుకుంటున్నాను. మూడు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను కదా, అందులో నుంచి కొద్దిగా తీసి సైడ్కి పెట్టుకున్నాను. ఇంకొన్నవన్నీ వేసేసాను. ఇవైతే మనం బాగా ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా వేగాలన్నమాట. ఇది మనం మిక్సీ ఆడాలి కాబట్టి రెడ్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. నార్మల్గా పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకుంటే చాలు. అలానే నేను ఇప్పుడు టమాటా కూడా వేసుకున్నాను. టమాటా కూడా వేసి కలిపి ఒక రెండు నిమిషాలకు మూత పెట్టుకుంటే మగ్గిపోద్ది కదా. అలానే ఇందులోని కావాలంటే నేనైతే మిరియాలు వేసుకున్నాను. ఒక రెండు మిరియాలు వేసుకున్నాను. అలానే లవంగం ఇవన్నీ వేసుకున్నాను అనమాట. అలానే అల్లం వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను. ఇవైతే మనం ఎలాగా మిక్సీ కొట్టుకోవాలి కాబట్టి అల్లం వెల్లుల్లి కూడా ఇందులో వేసి వేపుకుంటున్నాను. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, ఎలా ఉంటుందో చూడండి. చాలా బాగుంటుంది సింపుల్గా. నేనైతే ఎక్కువ నాటుకోడి అయితే ఇలానే వండుతాను. ఎందుకంటే మేము ఇక్కడ ఎక్కువ చికెన్ ఎక్కువ తినమన్నమాట. ఎప్పుడైనా దొరికితే నాటుకోడి తింటాము. అలాగే వీక్లీ ఫిష్ అయితే ఎక్కువ తీసుకొస్తారనమాట ఆయన. ఇంకా అవి గుడ్లు అవి వండుకుంటాము తప్పించి ఎక్కువ పారం కోడి మాంసం మేము ఎక్కువ తినమన్నమాట. ఇలా నాటుకోడి ఎప్పుడైనా అతని దగ్గర ఉన్నట్లుంటే ఆయనే ఫోన్ చేస్తారు, తీసుకొస్తారనమాట. ఇవి మనం బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కలిపేసుకున్నాం కదా, రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. అలానే సైడ్కి పెట్టుకుంటున్నాను. అలానే మిక్సీ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే వేరే కడాయి పెట్టుకున్నాను. అందులో ఉల్లిపాయలు అలానే పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి కూడా అదే అన్నీ వేసాను కదా, ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇవి కూడా మనం బాగా ఫ్రై చేసుకుందాం. నేనైతే రెండు కళాయిలో షిఫ్ట్ చేయాల్సి వచ్చింది, లేదంటే సరిపోతుంది. కానీ ఒక కళాయిలో అయితే చికెన్ ఎక్కువ అవడం వల్ల రెండు కళాయిలో చేంజ్ అయ్యింది, అటు ఇటు మార్చాను. అలానే ఇప్పుడైతే ముందుగా కడాయి పెట్టుకున్నాను. కడాయిలో చికెన్ అంతా కూడా వేయించుకుంటున్నాను. ఎందుకంటే ఇది నాటుకోడి కదా, అంత వేగంగా ఉడకదు. అందుకే ఇలా వాటర్లో ముందు ఆయిల్ వేసి ఇలా వేపుకోవడం వల్ల వేగంగా ఉడికిపోద్ది అనమాట. అందుకోసం నేను ఇలా వేపుకుంటున్నాను. చికెన్ ఎక్కువైపోయింది, కడాయి చిన్నదైపోయింది. ఇంకా గ్రేవీ కూడా పడితే చాలదేమో అని ఇందులో వేపుకుంటున్నాను, లేదంటే అందులోనే వేపుతాను అనమాట. ఒక కడాయిలో పెడతాను. కొద్దిగా స్టీల్ది కదా, మాడే అవకాశాలు ఎక్కువ ఉంటాయని అలా నేను కలుపుతూనే ఉంటున్నాను. వెంటనే అంటించుకుంటుంది స్టీల్ది అవ్వడం వల్ల.
ఇంకా కాసేపు మూత పెట్టి ఇంక వదిలేద్దాం. ఒక రెండు నిమిషాలు వదిలేస్తే వాటర్ అంతా వచ్చింది చూసారా. ఈ వాటర్లోనే సగం చికెన్ ఉడికిపోద్ది. ఇంకెక్కువ అందుకే వాటర్ వేయాల్సిన అవసరం లేదని ఇందులో ముందుగుండా ఉడకబెట్టుకుంటున్నాను. చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఒకసారి కలిపేసి మరొక్క రెండు నిమిషాలకు మూత పెట్టేస్తే సరిపోద్ది అనమాట. ఇందులో అయితే నేను ఏ ఉప్పు కారం ఏమి వేయలేదు, ఇలానే వేయించుకుంటున్నాను. ఆ లెగ్ పీసులు అనేవి కిందకి పెడుతున్నాను, ఉడుకుతుంది కదా అని. ఇంకా రెండు నిమిషాలు మూత పెట్టాను కదా, చూడండి ఎంత ఇదయిందో. ఇక్కడ చలికైతే కడాయి పట్టుకున్నా కూడా తెలియట్లేదు, అంత చల్లగా ఉంది ఇక్కడ. అలా పట్టుకున్నా కూడా <laughs> తెలియట్లేదు కాలుతున్నట్లు. చేతితో పట్టేసుకుంటున్నాను నేనైతే. ఈ చలికైతే గ్యాస్ కాడ ఉండడమే బెటర్లా ఉంది, అలా ఉందన్నమాట ఇక్కడ చలి. ఇందాక పేస్ట్ కూడా ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసుకున్నాను. అది ఆల్రెడీ కొద్దిగా ఉడికింది, ఇంక ఇందులో కూడా ఇంకా చికెన్ అంతా ఉడుకుద్ది. చికెన్లో అంతా కలిపేసాం కదా, మొత్తం అంతా మిక్స్ అయ్యి చేసుకొని బాగా ఉడుకుద్ది అనమాట. అందుకే ఇందులో ముందుగుండా కలిపేసాను. ఇంకోసారి ఎప్పుడైనా కొద్దిగా చికెన్ తెచ్చేటప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఇది కేజీన్నర చికెన్ కదా, కడాయి పట్టలేదు. ఇప్పుడు వాటర్ వేస్తే మరి పట్టదేమో అని ఇబ్బంది అవుద్దేమో అని అనుకుని రెండిట్లో చేశాను అనమాట. ఒక దీంట్లో తాలింపు, ఒక దీంట్లో అది. మామూలుగా అయితే ఒకే దీంట్లో వండుతాను నేనైతే. ఎప్పుడైనా ఒక అర కేజీకి కేజీ చికెన్ అయితే పర్లేదు, ఇప్పుడు కేజీన్నర చికెన్ కదా, మొత్తం వాటర్ వేసేసరికి పైకి వచ్చేస్తుందేమని భయం పడి ఇంకా అలా భయం భయంగా చేశాను. అలానే ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడైతే నేను గరం మసాలా వేసాను, అలానే ధనియాల పౌడరు, అలానే చికెన్ మసాలా కూడా వేసేసుకుంటున్నాను. అలానే కొద్దిగా పసుపు, అలానే ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. నేనైతే కారం కొద్దిగా తక్కువ తింటాము, మీరు కావాలంటే మీరు కొద్దిగా వేసుకోండి. ఇంకా నేను సాల్ట్ అయితే అప్పుడే వేయను, లాస్ట్లో వేస్తాను. ఇవన్నీ వేసి కలిపేసుకుందాం. ఆ లెగ్ పీస్ లేకుండా ఉంటే సరిపోదును. నాటుకోడికి కూడా లెగ్ పీసులు కట్ చేయించాడు మా ఆయన అయితే. నార్మల్గా అయితే సరిపోదును కడాయి. ఆ లెగ్ పీసులు ఉండడం వల్లే అవ్వట్లేదు, టైట్ టైట్గా అనిపిస్తుంది. ఇది కాసేపు అంతా వేసాం కదా, ఇవి వేసిన తర్వాత కూడా కాసేపు మనం ఫ్రై చేసుకుందాం. కాసేపు అలా కలుపుదాం. అలానే ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ కూడా వేసేసుకుంటున్నాను. అలానే రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోయింది. అలాగా ఇందాక ఎందుకంటే బాగా ఉడి ఏగిపోయింది కదా చికెన్ అంతా, ఇప్పుడు అందుకే రెండు గ్లాసులు వాటర్ మాత్రం వేసుకున్నాను. ఆ లెగ్ పీసులన్నీ మళ్ళీ ఒకసారి కింద పెడుతున్నాను, ఉడుకుతుంది కదా అని.
ఇంకైతే సాల్ట్ కూడా నేను వేసుకుంటున్నాను కొద్దిగా. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే మా అత్తవారింటికి వెళ్ళానంటే ఎక్కువ ఇలానే వండుతాను. మా ఇంటికాడ ఎక్కువ నాటుకోళ్ళు ఉంటాయి అన్నమాట, అందుకోసం సాల్ట్ వేసి ఒకసారి కలుపుకుంటున్నాను. ఇంకైతే రెండు నిమిషాలకు మూత పెట్టేసుకుందాం. పైనుండి చికెన్ అంతా కిందకు పంపిస్తున్నాను, ఎక్కడేం ఉడకదేమో అని భయంతో. అలానే కొద్దిగా కస్తూరి మేతి, అలాగనే కొద్దిగా కత్తు కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇదైతే పరోటాతో చాలా టేస్టీగా ఉంటుంది, అలా రైస్తో కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకోసారి నేను ఎప్పుడైనా పరోటా చేసి చూపిస్తాను. ఇప్పుడైతే పెద్దగా ఎక్కువ అయిపోతుంది కదా వీడియో అని, లెంత్గా అవుతుందని అందుకే పెట్టలేదు. అంతేనండి, చికెన్ కర్రీ అయితే రెడీ. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. అందరికీ నమస్కారం.